నారా చంద్రబాబు నాయుడు తన తొలి సంతకం 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి DSC కోసం చేశారు. ఎట్టకేలకు 11 నెలల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే అభ్యర్థులు ఎవరు కూడా సంతృప్తికరంగా లేరు. ముఖ్యంగా మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి మూడు విషయాలు తీసుకెళ్తున్నాం. మొదటిది, కేవలం 45 రోజులు సమయం ఇచ్చారు. ఈ 45 రోజుల సమయంలో సిలబస్ ఒకసారి కూడా అటు నుంచి ఇటు తిప్పడానికి కూడా సమయం సరిపోదు. దీన్ని 90 రోజులకు పెంచాలని అభ్యర్థులందరూ ఏకగ్రీవంగా కోరుతున్నారు. 90 రోజులకు పెంచాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక రెండో అంశం, 2018 DSC వయోపరిమితి 44 ఏళ్ళు ఇచ్చారు. ఇప్పుడు కూడా 44 ఏళ్లే ఇచ్చారు. 7 ఏళ్లుగా DSC notification లేకపోవటం వల్ల అనేక మందికి వయోపరిమితి మించిపోయి ఏజ్ బారైపోయింది. అందుకని వయోపరిమితి 47 ఏళ్లకు పెంచాలని మేము కోరుతున్నాం. దీనివల్ల రూపాయి కూడా ఖర్చు లేదు. అదనంగా కొంతమంది అభ్యర్థులు మాత్రమే రావడానికి అవకాశం ఉంది. అలానే డిగ్రీకి సంబంధించి డిగ్రీలో 50% మార్కులు ఉండాలని పెట్టారు. వాళ్ళందరూ టెట్ క్వాలిఫై అయ్యారు, వాళ్ళందరూ బీఈడీ చేశారు. ఆ రోజు లేని నిబంధన ఇప్పుడు పెట్టారు. అందుకని డిగ్రీకి సంబంధించి మార్కుల పరిమితి తీసేసి డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ టెట్ కనుక క్వాలిఫై అయితే ఈ పరీక్షకు అనుమతించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ మూడు అంశాలు గత వారం రోజులుగా ఎక్కడికి వెళ్ళినా కానీ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఈ మూడు అంశాలు మా దృష్టికి తెస్తున్నారు. మంత్రి లోకేష్ ఆయన ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ అంశాల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేమందరం నిరుద్యోగ అభ్యర్థుల తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులారా, మీరు విన్నారు కదా, మాజీ లక్ష్మణరావు గారు, MLC Lakshmanarao గారు చాలా స్పష్టంగా ముందు నుంచి కూడా అభ్యర్థులకు బలోపేతాన్ని చేస్తూ, అభ్యర్థులకు ధైర్యాన్ని నింపుతూ, సో నారా లోకేష్ గారు విదేశాల్లో ఉంటే సో వారు వచ్చే వరకు కూడా సో ప్రభుత్వానికి అధికారులు కూడా కలుస్తూ వారు అభ్యర్థులకి ధైర్యాన్ని చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు చాలామంది కొంతమంది నెగిటివ్గా మాట్లాడారు కదా, సో నెగిటివ్గా మాట్లాడినటువంటి వాళ్ళు ఒక్క విషయాన్ని మీరు ఆలోచన చేసుకోండి. ఎంతమంది అభ్యర్థుల ఆవేదనను గుర్తించి ఈరోజు వారు అంత కన్నీటి పర్యాంతంతో వారు మాట్లాడుతూ ఉన్నారు.
ఇది మిగిలినటువంటి అభ్యర్థులు ఒకసారి మీరు ఇక్కడ DSCని ఆపేయండి, రద్దు చేయండి అని అడగట్లేదు, ఎవ్వరు అడగట్లే. కొంత సమయం ఇవ్వండి. ఇస్తే మీరు ఒక 20-30 రోజులు ఇస్తే అభ్యర్థులకు కొంత ఊరట కలుగుతుంది. చాలామంది అభ్యర్థులు చాలా తీవ్రమైనటువంటి బాధలు. ఇటు టెట్ అభ్యర్థులు అదే పరిస్థితి, DSC అభ్యర్థులు అదే పరిస్థితి. వయోపరిమితి నాకు అర్థం కాని విషయం, 40, 44 పెంచాం, 42 నుంచి 44 పెంచాం. ఇప్పుడు వారే చెప్పారు కదా. ఈ విషయాన్ని నేను నంబర్ ఆఫ్ టైం చెప్తే చాలామంది రకరకాలుగా అనుకున్నారు. ఇప్పుడు మీరు లక్ష్మణరావు గారికి ఫోన్ చేసి ఆయన చేశారు కదా, మీరు ఆయన్ని ఏమైనా అనగలుగుతారా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనం బాసటగా నిలబడాలా, అభ్యర్థులకు మనము సో కొండంత ధైర్యంగా ఉండాలి. అలానే చదువుకునేటువంటి అభ్యర్థులు అందరూ మీరు చదువుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోండి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. సో మీ ప్రిపరేషన్ ఎవ్వరూ మానేయండి అదని ఇదని చెప్పట్లేదు కదా. అలాగే నిరుద్యోగ నాయకులు ఉన్నారు, నిరుద్యోగ నాయకులు కూడా వారు కూడా ఇప్పుడు తక్షణం చాలా ఫాస్ట్గా వేగవంతంగా ఇక్కడ అభ్యర్థులకి బాసటగా ఉండకపోతే కనుక సో మనం చేసేటువంటి నిరుద్యోగులకు రేవొద్దున మళ్ళీ నిరుద్యోగుల దగ్గర మన ముఖం చూపించగలుగుతామా అది కూడా ఒక క్వశ్చను వాళ్ళు కూడా వేసుకోవాలండి. దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, నాది ఇక్కడ నేను మీకు యాప్ లింక్ ఇచ్చానండి. యాప్ లింక్ అనేది ఉంది. ఆ యాప్ లింకు ప్రతి ఒక్కరూ మన RATNAM COMPETITIVE యాప్ని మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఎంత అద్భుతం అంటే 2 సంవత్సరాలకే అండి. ఇదేమి సో మీకు ఏ యాప్కైనా 3 months, 4 months, 5 months ఉంటుంది. మీరు ఆలోచన చేసుకోండి. కేవలం 5-6 నెలలకే ఉంటుంది. 5-6 నెలలకే మీరు అక్కడ ఖర్చు పెట్టేది ఎంతో మీరు ఆలోచన చేయండి. కేవలం నేను ఇక్కడ మీకు 50% ఆఫర్తో, 50% ఆఫర్ అండి. ఈరోజే అద్భుతమైన అవకాశం. నువ్వు ఎస్జిటీనా, నీకు ఎస్జిటి ఈ 2 సంవత్సరాలు ఎందుకు ఇస్తున్నా అంటే ఆలోచన చేసుకోండి. కేవలం ఫీజు కూడా మీకు 1500 బిలోనండి. మహా అయితే 1200, 1200 2 years, 2 సంవత్సరాలకి 1200 రూపాయలు అక్కడ మీకు యాప్లో. సో ప్రాక్టీస్ మెటీరియల్ ఉంటాయి, అంటే ప్రాక్టీస్ బిట్స్ టాపిక్ వైజ్ అన్నీ ఉంటాయి. ఇవే కాకుండా మీకు గ్రాండ్ టెస్టులు ఉంటాయండి, అదేనా? సో ఈరోజు గ్రాండ్ టెస్ట్ చేస్తాం, మళ్ళీ అప్లోడ్, మళ్ళీ అప్లోడ్. సో పైగా దీనికి ఏమీ లేదు, మీరు ఆ మెటీరియల్ అంతా ఈ ప్రాక్టీస్ గ్రాండ్ టెస్ట్లు అన్నీ ఫ్రీయేనండి మీకు. అక్కడ మీకు ఏంటంటే ఆల్ ఇన్ వన్ కోర్స్ ఉంది. ఆ కోర్స్ ఏంటంటే నేను మీకు కొన్ని సబ్జెక్టులు చెప్తాను, అదే ఆ సబ్జెక్టులు మీకు చాలా ఉపయోగం, హైలీ స్టాండర్డ్తో ఉంటుందండి. రత్నం సార్ చెప్పేస్తే హైలీ స్టాండర్డ్తో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆల్ ఇన్ వన్ కోర్సు కేవలం నీకు 50% ఆఫర్, అది కూడా 1200 టు 2 సంవత్సరాల వరకు కూడా నీకు అవకాశం ఉంటుంది. సో నీకు ఎస్జిటి సంబంధించిన గ్రూప్స్ సంబంధించిన అన్ని రకాల practice material, practice questions, grand టెస్ట్లు అన్నీ ఉంటాయండి. ఇది ఇంత మంచి అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి, అర్థమైందా? సో చాలామంది వాట్సాప్ బ్యాచ్లో, సో వాట్సాప్ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్, నాకు వాట్సాప్ బ్యాచ్ కావాలి సార్ అనుకుంటే మీరు ఆలోచన చేయండి. వాట్సాప్ బ్యాచ్ కావాలి అని అంటే కనుక మీకు అద్భుతమైనటువంటి క్రింద నేను మీకు నా వాట్సాప్ నంబరు కూడా ప్రతి వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. వాట్సాప్లో ప్రతిరోజు ప్రతిరోజు ఉంటుంది. సో నీకు యాప్లోనూ అవకాశం ఉంది, వాట్సాప్ బ్యాచ్లో నీకు ఇష్టం ఏది కావాలంటే.